శారద కొండయ్య చేష్టలకి బాగా విసిగిపోతుంది. ఈయన ఎందుకు ఇలా నాతో బిహేవ్ చేస్తున్నాడు, ఇష్టం లేదని చెబుతున్నా కూడా నాకు దగ్గరవ్వాలని చూస్తున్నాడు అని శారద కొండయ్య నుండి ఎలాగైనా తప్పించుకోవడం కోసమని తన పుట్టింటికైతే బయలుదేరుతుంది. ఇలా తన పుట్టింటికి వెళ్ళిన శారద ఇంట్లో జరిగిన విషయాలు ఏమీ చెప్పకుండా, దుర్గ పిల్లల్ని తీసుకెళ్ళిందమ్మా, ఇక నాకేమీ తోచగా ఇలా వచ్చాను నిన్ను చూడాలనిపించి అని వాళ్ళమ్మకు చెబుతుంది. ఇక కొండయ్య అయితే శారద కోసం వెతుకుతూ ఉంటాడు. ఇలా ఎంత వెతికినా కనిపించకపోయేసరికి కొండయ్యకైతే ఒక ఆలోచన వస్తుంది. శారద ఏమైనా వాళ్ళ పుట్టింటికి వెళ్ళొచ్చు, ఇక ఎక్కడికి వెళుతుంది, వాళ్ళ పుట్టింటికే వెళుతుంది అని కొండయ్య ఆలోచించి తను కూడా
వాళ్ళ అత్తగారింటికైతే కొండయ్య కూడా బయలుదేరుతాడు. ఇక కొండయ్య వాళ్ళ అత్తగారింటికి వెళ్ళగా శారద వాళ్ళమ్మ కొండయ్యని పిలిచి.
అల్లుడికి చేయాల్సిన మర్యాదలన్నీ చేసి అమ్మ ఇంట్లో ఉంది బాబు వెళ్ళండి అని చెబుతుంది. ఇక కొండయ్య ఇంట్లోకి వెళ్ళగా శారద అయితే ఒక స్టూల్ మీద కూర్చొని ఏదో దిగాలుగా ఆలోచిస్తూ ఉంటుంది. ఇక శారదను చూసిన కొండయ్య నవ్వుతూ, ఏంటి శారద చెప్పా పెట్టకుండా ఇలా వచ్చావు, నీకోసం మన ఊర్లో చాలా ప్లేస్లలో వెతికాను, నువ్వు కనిపించలేదు, ఇక నువ్వు మీ పుట్టింటికి వచ్చి ఉంటావని నేను కూడా బయలుదేరి వచ్చాను, అలా ఎలా చెప్పకుండా వస్తావు అని కొండయ్య శారదను అడుగుతూ ఉంటాడు. ఈలోగా కొండయ్య వాళ్ళ అత్తయ్య గారైతే అల్లుడి కోసమని రకరకాల వంటలైతే చేసి శారదతోటి అల్లుడికి వడ్డించమ్మా అని చెప్పి మరీ శారదతోటి వడ్డిస్తుంది. ఇక కొండయ్య కూడా పుష్టిగా తినేసి శారదతో మాట్లాడడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. ఇక చీకటి అవ్వటంతో తిరిగి వాళ్ళ ఊరికి వెళ్ళటానికి కుదరక ఆ రాత్రికైతే అక్కడే ఉండాలని వాళ్ళ అత్తయ్య గారు చెప్తారు. ఇక కొండయ్య కూడా సరే అత్తయ్య గారు ఈ నైట్కి ఇక్కడే ఉండి ఉదయం బయలుదేరుతాము అని వాళ్ళ అత్తయ్యకి చెప్పి ఇక నైట్ అయితే అక్కడే పడుకుంటారు. ఇక శారద కొండయ్యకి ఒక మంచం ఇచ్చి తను మాత్రం కింద పడుకుంటుంది. కింద పడుకున్న శారదని కొండయ్య అదే పనిగా చూస్తూ ఉంటాడు. శారదకి చాలా ఇబ్బంది అనిపించి శారద అయితే అక్కడి నుండి లేచి బయటికి వెళ్ళడానికి ప్రయత్నిస్తుంది. ఇలా శారద బయటికి వెళుతూ ఉంటే కొండయ్య శారదను అడ్డుకుంటాడు. శారదను అడ్డుకొని, ఎందుకు శారద ఇలా చేస్తున్నావు, మన ఇల్లు అనుకున్నావా, నీకు ఇష్టం వచ్చినట్టు చేయటానికి, మీ అమ్మగారు చూస్తే ఏమనుకుంటారు చెప్పు అని అయితే కొండయ్య శారదని అంటాడు. ఇక శారదకు అలా చెప్పి శారద చేయి పట్టుకొని అయితే కొండయ్య మళ్ళీ రూమ్లోకి తీసుకొని వస్తాడు. నువ్వు మన ఇంటి దగ్గర నాతో బిహేవ్ చేసినట్లు ఇక్కడ చేయకు శారద, నేను నీ భర్తను, చూసే వాళ్ళు ఏమనుకుంటారు చెప్పు అని శారదనైతే బుజ్జగిస్తూ కొండయ్య దగ్గర అవటానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. ఇదంతా శారదకి ఇష్టం లేక మళ్ళీ బయటికి వెళ్ళటానికి ప్రయత్నిస్తూ ఉంటే కొండయ్య శారదను తీసుకుని వచ్చి మంచం మీద అయితే కూర్చోబెడతాడు. ఇలా కూర్చోబెట్టి, ఎందుకు శారద మన ఇంట్లో కూడా ఇలాగే బిహేవ్ చేస్తావు, ఇక్కడ మీ పుట్టింట్లో కూడా ఇలా బిహేవ్ చేయాలా, ఇక్కడ కూడా నువ్వు నన్ను అవమానించాలా, చూసే వాళ్ళు ఏమనుకుంటారు చెప్పు అని కొండయ్య బాధతోటి శారదను అడుగుతాడు. ఇక శారద చేసేదేమీ లేక తనకి ఇష్టం లేకపోయినా కూడా కొండయ్య బలవంతం చేయగా ఆ రోజు నైట్ కూడా మళ్ళీ ఇద్దరు ఒకటవుతారు. మరుసటి రోజు ఉదయం శారద కొండయ్య దగ్గరికి వెళ్ళి, అమ్మ టిఫిన్ చేసింది, తినటానికి మిమ్మల్ని నన్ను రమ్మంటుంది అని శారద కొండయ్యకి చెబుతుంది. ఇక కొండయ్య కూడా ఫ్రెష్ అప్ అయ్యి శారద కొండయ్య వాళ్ళ అత్తయ్య గారు చేసిన టిఫిన్స్ తినేసి ఆ రోజు ఇక వాళ్ళ ఇంటికైతే బయలుదేరుతారు. ఇక నుండి శారద కొండయ్యతోటి ఎలా ఉండబోతుంది, కొండయ్యని తన భర్తగా అంగీకరిస్తుందా లేదా అనేది నెక్స్ట్ వీడియోలో చూద్దాము. Thank you for watching.